చోట్ల చూస్తే ఏమైంది?
హ్మ్.
డిసడ్వాంటేజ్ అదే అయ్యింది. ఇవాళ నెక్స్ట్ ఎలక్షన్స్కి తేలుద్ది ఇప్పుడు ఏంటనేది.
అయ్యింది. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీకు సంక్షేమాల్లోనే చూస్తే మధ్యప్రదేశ్ ఇస్తానంది, వాళ్ళు చివరిలో అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ని కూల్చేసి బీజేపీ గవర్నమెంట్ ఏర్పాటైంది కదా మధ్యలో క్రిందటిసారి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు 2 ఏళ్ళు కాంగ్రెస్ పరిపాలించింది మధ్యలో 2019 తర్వాత 21 దాకానే చేసింది.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
1920లో ఎలక్షన్ జరిగినట్టున్నాయి, 1918లో ఎలక్షన్ జరిగినాయి అక్కడ.
అవును. హ్మ్. హ్మ్.
18 తర్వాత 2021లో మారిపోయింది.
హ్మ్.
అంటే మళ్ళీ మోడీ గెలిచాక అక్కడ గవర్నమెంట్ మారింది. ఇతను పోయాడు కదా సింధియా, జ్యోతిరాదిత్య సింధియా అటు పోవడం, దానివలన వచ్చినటువంటి దాంతో
హ్మ్. జ్యోతిరాదిత్య సింధియా. అవును. ఇప్పుడు ఆయన శివరాజ్ సింగ్ చౌహాన్. హ్మ్.
ఇప్పుడు అక్కడ అడ్వాంటేజ్ వచ్చింది.
హ్మ్.
బట్ మొన్నటి ఎలక్షన్స్కి ముందు గవర్నమెంట్ ఏం చేసిందంటే సంక్షేమ పథకం నెలకింతని ఇస్తానంది, అది సక్సెస్ అయింది అక్కడ.
హ్మ్. హ్మ్.
మహారాష్ట్రలో అంతే జరిగింది. మహారాష్ట్రలో ముందంతా ఏం చేయలేదు, ఎలక్షన్స్కి ముందు వాళ్ళకి అదేదో బేటీ లాడ్లీ యోజన అనేదో పేరు పెట్టి ఇవ్వబోయారు, దాంతో అది సక్సెస్ అయింది అక్కడ.
అవును. హ్మ్. ఈ పెట్టారు. అవును. హ్మ్. హ్మ్.
అవి రెండు సక్సెస్ అయింది. ఆంధ్రాలో చూస్తే ఫెయిల్ అయింది.
అదే కదా! హ్మ్.
కాబట్టి అయితే ఇక్కడ ఏమన్నా ఈ నెలవారీగా వస్తుంది అన్నటువంటి దాని గుట్లో చంద్రబాబుని గెలిపించినట్టు అనుకోవచ్చు కదా మనం, 1500 రూపాయలు.
హ్మ్. అది. అవును. ఆ! అవును. ఆ లెక్క. ఈయన ఒకేసారి 18,000 అంటే ఈయన నెలకి 1500.
అది హర్యానా కూడా మొన్న ఆ పథకం తెచ్చింది.
హ్మ్. అదే.
ఆ పథకాన్ని అనౌన్స్ చేసి గెలిచిన తర్వాత ఇప్పుడు వాళ్ళు కూడా 2100, ఇదివరకు 1000 ఇచ్చేవాళ్ళు హర్యానా.
హ్మ్. ఓకే. హుహు. హుహు.
క్రిందసారి బీజేపీ గవర్నమెంటే అక్కడ ఒకసారి గెలిచినోడు ఇంకోసారి గెలవరు.
హుహు. హ్మ్.
అట్లాంటిది 1000 రూపాయలను 2100 చేస్తామంటే బీజేపీ కొట్టేశారు, మొన్ననే అమలు చేశారు వాళ్ళు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి నెలవారీ డబ్బులు అన్నది.